కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో ముగ్గురు వ్యక్తుల్ని ప్రత్యర్థులు అతి కిరాతకంగా హత్య చేయడం కలకలం రేపుతోంది. స్థలం కోసం ముగ్గురిని పొట్టన పెట్టుకున్నారంటూ బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేట్లపాలెం ఎస్సీపేటలో కాల్దారి, బచ్చల కుటుంబాల మధ్య ఇంటి స్థలం వ్యవహారంలో 3 నెలలుగా వివాదం నడుస్తోంది. ఈ క్రమంలో నిన్న సాయంత్రం బచ్చల కుటుంబీకులు సుమారు 30 మంది మూకుమ్మడిగా దాడి చేసి కాల్దారి కుటుంబ సభ్యులను విచక్షణారహితంగా కత్తులతో నరికారు. ఈ ఘటనలో ప్రకాష్ రావు అక్కడికక్కడే మృతి చెందగా మిగతా ఇద్దరు ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందారు. కాకినాడ జీజీహెచ్లో మృతదేహాలకు పోస్టుమార్టం జరుగుతోంది. ఈ ఘటనతో వేట్లపాలెంలో పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. హంతకుల కోసం గాలిస్తున్నారు.
ఇల్లు కట్టుకున్నామండి 3 నెలలు పెట్టి. ఒక నెల రోజులు వర్షం వచ్చింది కదా అని ఆఫ్ చేసామండి. ఇల్లు కట్టుకుంటే ఈ అన్ని పనులు చేసుకున్నామండి. నిన్న సెంటరింగ్ గట్టా వేసి ఊస తెగ్గొడేసుకుని అన్ని చేసేసాక 4 గంటలకు సేప మొదలెట్టుకున్నామండి. మొదలెట్టుకుని ఇలాగా వచ్చేసారండి. దొండి కింద వచ్చేసారండి. ఒక 10 మంది మగోళ్ళు, ఒక 10 మంది ఆడోళ్ళని వచ్చి ఆ స్లాబ్ కాడ నుంచి ఉన్న వాళ్ళని నరుక్కుంటూ వచ్చేసారండి. మేము ఒక్క పల్లెత్తి మాట అనలేదండి. మేము ఇంకా మాట్లాడదాము ఏమన్నానని మా మధ్యగారు వాళ్ళు చూస్తున్నారండి. అలా కూర్చుని చూస్తుంటే కూర్చున్న వాళ్ళు నరికేశారండి. మేము అసలు ఒక నోరిప్పి ఒక్క మాట కూడా ఆడలేదండి వాళ్ళని. అదే ఇల్లు కట్టేస్తున్నారే కట్టొద్దంటే ఆఫ్ చేసేద్దాం కదా అని ఒక్క ముక్క కూడా మమ్మల్ని అడిగినా మేము ఆఫ్ చేద్దామండి. ఓన్లీ పెద్దల్లో పెట్టుకుని ఏదన్నా తొగ్గు తీర్చుకుందాం, లేకపోతే పోలీసుల ద్వారా తీర్చుకుందాం అని అనుకుందామండి. అసలు ఒక్క మాట కూడా మమ్మల్ని అడగలేదండి వాళ్ళు. వెంటనే కత్తులు అట్టుకుని బల్లెలు అట్టుకుని వచ్చి మొత్తం స్పాట్లో ముగ్గురిని చంపేశారండి. ముగ్గురిని చంపేసి మనీ ఉన్న వాళ్ళని కూడా నరికేసేసి అలా పారేశారండి. వాళ్ళు కూడా శవాలు అయిపోయి అలా తొంగబడిపోయి ఉండిపోయారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉంచుంటే మమ్మల్ని కూడా తౌరిచ్చేసారండి. తౌరిచ్చేస్తే ఆడవాళ్ళు మేము ఏం చేయగలమండి, మేము పారిపోయామండి. మా ప్యానాలు దాచుకుని మళ్ళీ వెనక్కి వచ్చేటప్పటికి వీళ్ళు మగోళ్ళు పడిపోయి ఉన్న వాళ్ళు కొంతమంది మాట్లాడతలేదండి. ఇదేంటి బాబు మాట్లాడతలేదు, ఒక్కరు కూడా ఎవరు కూడా రావట్లేదు తండ్రి ఏసయ్య అని అలా వీధిలోకి వెళ్ళి అంబులెన్స్కి ఫోన్ చేయండి బాబు అని కుర్రోళ్ళని ఒక ఇద్దరు కుర్రోళ్ళని బతిమాలుకుంటే అంబులెన్స్ లో పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారండి. పోలీసు వాళ్ళు వచ్చాక పోలీసు వాళ్ళు తీసుకొచ్చారండి మమ్మల్ని ఇక్కడికి. మొత్తం ముగ్గురు రాత్రి చచ్చిపోయారండి. ఇంకా ముగ్గురు సావు బతుకుల్లో ఉన్నారండి.
మాకైతే న్యాయం చేయాలి సార్ అనేది.
మాకు న్యాయం చేయాలండి మీరు.